Hi hello welcome to Dawath Dil Se. టంటడైన్. ఈరోజు కోడిగుడ్డు బెండకాయ పులుసుతో మీ ముందుకు వచ్చేసా. సూపర్ టేస్టీ అండ్ చాలా సింపుల్, ఫాస్ట్గా అయిపోతుంది. లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు వీడియోని అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. సో వీలుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కాస్త కొంచెం బూస్టప్ వస్తుంది. So let's start. First అయితే ఉడికించి పెట్టుకున్న కోడిగ్రుడ్లు 3, అలాగే ఉల్లిపాయలు, టమాటోలు, దాంతోపాటే బెండకాయ, చింతపండు, సో అన్నీ కూడా రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మీరు ఇక్కడ కోడిగుడ్లని ఫ్రై చేసుకోండి. సో నేను మర్చిపోయా. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. ఈలోగా వేరే స్టవ్ పైన కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. సో నేను అక్కడ వేయించడం మర్చిపోయాను కాబట్టి సో నాకు ఇది డబుల్ ప్రాసెస్, డబుల్ పని. ఓకే, మీరు అలా చేసేసుకోకండి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సో ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను నేను, మరీ ఎక్కువ కూడా లేవు నా దగ్గర. సో వీటిని ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు బెండకాయలకి అల్లం పేస్ట్ కూడా బాగా పట్టేలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటోలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. టమాటాలు తొందరగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి టమాటాలు ఇలా మెత్తగా ఉడికే వరకు ఉడికించేసుకుందాం. అన్నట్టు అక్కడ ఎగ్స్ని నేను స్టవ్ ఆఫ్ చేసేసా. ఓకే, బెండకాయ ముక్కలు కూడా పర్ఫెక్ట్. ఇప్పుడు రుచికి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుందాం. సో కారం నా చేయి తగిలే పడిపోయింది, అదొక పని తుడిచేయాలి. సో బాగా కలుపుకొని మూత పెట్టేసి నేను అది క్లీన్ చేసి వచ్చేస్తా. సో మూత తీసి ఓకే ఒక 2 నిమిషాలు బాగా అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఆ చింతపండు వాటర్లో ఎగ్స్ కూడా అలా ఉడకపెడితే ఆహా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాస్త ఒక 5 నిమిషాలు చాలా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇలా గుజ్జు గుజ్జుగా దగ్గరకు అయిపోయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మీకు ఎలా ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో చూసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించారంటే ఆహా గుమగుమలాడే బెండకాయ కోడిగుడ్డు పులుసు రెడీ. లాస్ట్లో ఫైనల్గా సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఆహా, చూస్తున్నారు కదా, మరీ మనకి ఎక్కువ పలుచగా ఉండకూడదు, అలా అని గట్టిగా చిక్కగా కూడా ఉండకూడదు. సో ఇలా లాస్ట్ ఫైనల్గా ఇలా ఉల్లిపాయలు వేసుకొని, ఇది బాగా ఉడికిపోకూడదు, ఒక 2 నిమిషాలు అలా పచ్చిగా ఉంటేనే దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. 2 నిమిషాల తర్వాత ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్ ఫైనల్గా టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా. ఆహా, పర్ఫెక్ట్, ఏది అవసరం లేదు. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో అలా తింటూ ఉంటే ఆహా, ఎంత తిన్నామో కూడా తెలియదండి, అంత బాగుంటుంది.